రాష్ట్రంలో బతుకమ్మ పండుగ సమీపిస్తున్న వేళ 2 రోజుల ముందుగానే ఆ సందడి నెలకొంది. వరంగల్ జిల్లా నర్సంపేటలో పిల్లలు, యువతులు కలిసి ఒక పీటపై మట్టితో బొడ్డమ్మను తయారు చేసి చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ గౌరమ్మను పూజించారు. ఇలా బొడ్డమ్మను 9 రోజులు పూజిస్తామని యువతులు, మహిళలు తెలిపారు. విజ్డమ్ హైస్కూల్లో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటేలా జరుపుకున్నారు. పాఠశాల యాజమాన్యం భారీ బతుకమ్మను తయారు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ములుగు జిల్లా జగ్గన్నపేటలోని గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులు బతుకమ్మలను పేర్చి ఆటపాటలతో అలరించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ముందస్తు బతుకమ్మ సంబరాలను మహిళలు ఘనంగా జరుపుకున్నారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయం ప్రతిబింబించేలా రాబోయే తరానికి చప్పట్ల బతుకమ్మను పరిచయం చేయాలని కార్యక్రమం నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. కష్టసుఖాలను మేళవిస్తూ బతుకమ్మ పాటలు పాడుకునేవారని గుర్తు చేశారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. శ్రీరాముని తల్లి ఉయ్యాలో, ప్రేమతో శాంతను ఉయ్యాలో, పిలిచి దగ్గర తీసి ఉయ్యాలో, సతధర్మములు కొన్ని ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ
కరీంనగర్లోని పాఠశాలలో బతుకమ్మ వేడుకలు ఘనంగా సాగుతున్నాయి. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
చెప్పేను రీతి ఉయ్యాలో, చెవులకు ఇంపుగా ఉయ్యాలో, నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో, నా ముద్దు పట్టిరు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. అత్తవారింటికి ఉయ్యాలో, ఆనందముగా బొమ్మ ఉయ్యాలో, అత్త మామల భక్తి ఉయ్యాలో, భక్తిని నిలుపు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. వారి పైన ప్రేమ ఉయ్యాలో, వాసుదేవుని పూజ ఉయ్యాలో, పేదరికము చూసి ఉయ్యాలో, ప్రీతి దప్పకు తల్లి ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. కలిగియున్న తల్లి ఉయ్యాలో, కనిపెట్టరు కావాలే ఉయ్యాలో, తిరుగు పొరుగిండ్లకు ఉయ్యాలో, తిరుగు పోవద్దమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో. తన సక్కదనమును ఉయ్యాలో, దాసుకొని తిరగాలి ఉయ్యాలో, తన సక్కదనమును ఉయ్యాలో, దాసుకొని తిరగాలి ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో.